ఏజెంట్ మాయమాటలకు మోసపోయి ముధోల్ మండలంలోని రువ్వి గ్రామానికి చెందిన రాథోడ్ నామ్దేవ్ కువైట్లోని ఎడారి ప్రాంతంలో చిక్కుకుపోయాడు. ఇటీవల సోషల్ మీడియా ద్వారా తన ఆర్తనాదాన్ని వినిపించడంతో ఈ వీడియో మీడియాతో పాటు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో వెంటనే స్పందించిన ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ సంబంధిత కేంద్ర మంత్రితో మాట్లాడారు. అదేవిధంగా ఈ విషయాన్ని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్తో తెలపడం జరిగిందని, త్వరలోనే బాధితుని తీసుకొచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుందని అన్నారు. ఎమ్మెల్యే కుటుంబ సభ్యులతో, గ్రామస్తులతో మాట్లాడి బాధితుని క్షేమంగా రప్పిస్తానని హామీ ఇచ్చారు.
మినిస్టర్తో మాట్లాడతా, అంబేద్కర్ మాట్లాడతా.
అది ఏమన్నా
నీళ్ళు అస్సలు బాత్రూమ్ రావట్లేదట సార్. బాత్రూమ్ అనేది అసలు రావట్లేదట ఇట్లా జ్వరం బగ్గ.
అంత ఘోరం, అంత ఘోరంగా అంటాడ ఈ ఏడుతోటి అంత
కాళ్ళకు వస్తలేదట వాడికి.
అసలు ఏజెంట్ తప్పు, అది ఏజెంట్ ఎక్కడ పంపించింది?
ఏజెంట్ పెద్ద తప్పు.
సరే, ఇక్కడ వాడి ఆస్తి బిస్తి ఉన్నదే అక్కడ కూడా వాడు
ఆస్- ఆయన ఆస్తి ఒక అర్ధమే ఉంటుంది సార్ ఆయన.
వాడికి
ఆడికే ఏజెంట్కు ముగ్గురు బిడ్డలు ఉంటారు, అంతే ఉంటాయి, ఇల్లు ఉంటుంది, అంతే ఉంటుంది సార్.
ఏజెంట్ ఏజెంట్ అదే ఎప్పుడంటే ఇక పంచుకుంటూ పోకూడదు.
మంచి మాటతో చెప్తే అసలు పంపించకండి సార్. పైసలు పైసలు సుగా పంపిస్తాం కానీ పంపండి సార్ అంటే సుగా పంపిస్తలేడు సార్.
అది చేస్తామా, నేను చూస్తాను.